హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి రైతుల దగ్గరకు అనేది ఈ కట్టలో మనకి మేకలు పది మేకలు పది పిల్లలు ఒక బ్యాచ్ వస్తుంది. ఇంకొక కట్ట వచ్చి మనకి ప పద్దెనిమిది మేకలు తొమ్మిది పిల్లలు వస్తాయి బ్రదర్. పద్దెనిమిది మేకలు తొమ్మిది పిల్లలు అనేది ఇంకొక కట్ట ఉన్నాయి. పది మేకలు పది పిల్లలు ఒక కట్ట, పద్దెనిమిది మేకలు తొమ్మిది పిల్లలు ఒక బ్యాచ్. ఈ కట్టలోనే ఈ మేకల కట్టల్లోనే మనకి ఇరవై నాలుగు మేకపోతులు ఉన్నాయి బ్రదర్. ఇరవై నాలుగు మేకపోతులు, నాలుగు నెలలు ఐదు నెలలు మేకపోతులు ఉన్నాయి. మేకపోతులను సపరేట్గా చూపిస్తాను, మేకలను సపరేట్గా చూపిస్తాను. ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు అనేది జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపించి మీకు వీడియోలో అనేది మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఇది అడ్రస్ అనేది మా విలేజ్, తెగచర్ల విలేజ్. మా విలేజ్లోనే ఈ మేకలు మేకపోతులు అనేది ఉన్నాయి. ఒకసారి జీవాలు చూపించి మనకి రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది మన వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే జీవాలు మేకలు మేకపోతులు అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు వీడియో అనేది సపరేట్గా చేస్తున్నా. పద్దెనిమిది మేకలు తొమ్మిది పిల్లలు, అది కూడా వేరే వీడియో తీస్తున్నా, సపరేట్ సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చి మనకి పది మేకలు పది పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఆయన తీసుకొచ్చే మరక పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఇప్పుడు ఆ రెండు మరక పిల్లలు వేస్తారు కదా, అదే సైజు పిల్లలు అనేది మనకి పది పిల్లలు వస్తాయి. పది మేకలు పది మరక పిల్లలు అంటే ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో మరక పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద పది మేకలుకి పది పిల్లలు అనేది వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి పిల్లలు అనేది సపరేట్గా వేస్తాడు. ఇవి వచ్చేసి కొంచెం రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయి బ్రదర్. కొంచెం రైతు వారీగా అనేది తక్కువ ధరలో అనేది ఉన్నాయి. ఇక్కడ మొత్తం మనకి పది మేకలు పది మరక పిల్లలు, ఒక్క మరక పిల్లల్లో వచ్చి ఒక్క పోతు వస్తుంది బ్రదర్. తొమ్మిది మరక పిల్లలు ఒక పోతు పిల్ల అనేది వస్తుంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని రైతు అనేది మనకి మేకల్లో నుంచి అనేది సపరేట్గా చేయమన్నా, ఎందుకంటే ఆయన అమ్మే జీవాలు ఏంటో అవి సపరేట్గా చేశారంటే మీకు మేకల్లో చూపించి ఇట్లా పది జీవాలు అమ్మి పది మేకలు పది పిల్లలు అమ్ముతారంటే అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు అర్థం కాదు. కాబట్టి నేను మన వీడియో తీసామంటే మీకు తెలిసిందే, మన వీడియో తీయాలి అని వచ్చామంటే ఖచ్చితంగా రైతుల దగ్గరగా వెళ్ళి ఒక అరగంట లేట్ అయినా సరే మీరు అమ్మాలనుకునే జీవాలు అనేది సపరేట్గా చేయండి. ఎందుకంటే ఆ మేకల్లో ఆ జీవాల్లో చూసారంటే అర్థం కాదు. కాబట్టి ఏదైనా కూడా మీరు జీవాలు అమ్మాలి తలుచుకున్నప్పుడు గొర్రెలైనా సరే మేకలైనా సరే ఏ అయినా సరే పిల్లలు అనేది సపరేట్గా చేయండి, మేకలు అనేది సపరేట్గా చేయండి. ఇంకా అట్లా ఏదైనా సరే సపరేట్గా చూపించామంటే అవతల వాళ్ళకి మన వీడియో చూస్తే అర్థమవుతుంది, ఓకే పిల్లలు అనేది ఈ సైజులో వస్తాయి, మేకలు అనేది ఈ సైజులో. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నాలుగు నాలుగు మరక పిల్లలు అనేది వేస్తున్నారు. ఇంకా మిగతా అనేది ఒక ఆరు వస్తాయి. ఇక్కడ మొత్తం అన్నీ వేసిన తర్వాత జీవాలు అనేది నీట్గా చూపించిన తర్వాత ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు అనేది మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. చాలామంది ఈ మధ్య కాలంలో ఇంకైనా వీడియోస్ పెట్టడం లేదు ఎందువల్లని చాలామంది కాల్ చేస్తున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. బ్రదర్ అర్థం చేసుకుని మాకు వర్షాలు స్టార్ట్ అయ్యాయి. తర్వాత వచ్చేసి ఇంటి దగ్గర మనకి పొలం పనులు అనేది స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి మనం వరి అనేది పెడుతున్నాం. ఆ కైలు దున్నిస్తూ ఆ వరికి నారు అనేది పోస్తూ కొంచెం బిజీగా ఉన్నా. అందువల్ల పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేయడానికి కూడా అంత టైం లేదు. ఒకవేళ ఏదైనా వీడియోస్ కూడా నేను వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు జీవాలు ఇప్పించినప్పుడు ఆ పల్లెలు ఏదైనా ఉన్నాయేమో అలాంటి వీడియోస్ తీసుకొని వచ్చి ఉన్నా, అవి తీసుకొచ్చి అప్లోడ్ చేసే దానికి కూడా టైం కుదరడం లేదు మరి. కాబట్టి అర్థం చేసుకోండి, ఈ ఒక వారం పది రోజుల్లో మనకి ఆ వరి నాటు అనేది అయిపోయిందంటే తర్వాత ఇంక ఫ్రీ అయిపోతాను. ఆ తర్వాత మనకి ఫామ్ విజిట్ చేసే వీడియోసు, బయట బయట మార్కెట్ వీడియోస్. ఇంకొకసారి మళ్ళీ మనం చాలామంది అడుగుతున్నారు, ఇంకన్నా కొన్ని సంతలు మా సంతలకు రా, అక్కడ ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపించాలి అని కొంతమంది కామెంట్లు కూడా పెట్టినారు. నెక్స్ట్ మనకి వరి నాట అయి వరి పొలాలు పొలం పని అనేది అయిపోయిన తర్వాత మనకి అంగళ్ళ సంత, కదిరి సంత, కుంట సంత, మాచర్ల సంత, ఈ సంతలకు అనేది వెళ్ళాలనుకుంటున్నా. అక్కడ జీవాలు అసలు ఎట్లా రేట్లు ఉన్నాయి, అక్కడ ఏ బ్రీడ్ జాతి వస్తున్నాయి అనేది డీటెయిల్స్ అనేది చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఒక వారం పది రోజుల్లో మనకి వరి నాట్లు అనేది అయిపోతాయి, పొలం పనులు అనేది కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు ఖచ్చితంగా మీకోసం, మన సబ్స్క్రైబర్ మన ఫాలోవర్స్ కోసం ఖచ్చితంగా కదిరి మార్కెటు, అంగళ్ళ సంత, కుంట సంత, మాచర్ల సంత ఖచ్చితంగా అన్న ఆ వీడియోస్ అనేది ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్ అనేది చేస్తాను. ఆల్రెడీ మనం మైదుకూరు సంత, తిరుపతి పీలేరు సంత, పెబ్బేరు పెబ్బేరు సంత, ఇవి కొన్ని సంతలకు వెళ్ళాను. కానీ ఇంక కొన్ని సంతలు తిరిగే సంతలు ఉన్నాయి, టైం కుదరడం వల్ల. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఈ మధ్యకాలంలో వర్షాలు పడడం వల్ల కొంచెం మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు గొర్రెల కోసం అనేది కొంచెం బేరం అనేది కూడా తగ్గింది. అయినా సరే ఎవరో ఒకరు వస్తున్నారు మన దగ్గరికి, జీవాలు అనేది ఇప్పిస్తున్నాం. ఈ పొట్టేడు పిల్లలు అనేది ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు గొర్రెలు అనేది ఇంకా ఆగుతాయి, పొట్టేడు పిల్లలు అనేది ఇంకా మనకి స్టార్ట్ అవుతాయి. పొట్టేడు పిల్లలు అనేది త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఇప్పుడైనా సరే ఉన్నాయి అంటే చాలామంది వచ్చేదానికి వెయిట్ చేస్తున్నారు. కానీ రైతుల దగ్గర నెల, రెండు నెలలు, మూడు నెలలు లోపల పిల్లలు అనేది ఉన్నాయన్న, అందువల్ల ఒక నెల ఇలా ఆగండి అని చెప్పాను. ఒకవేళ ఏదైనా రైతుల దగ్గర ఉన్నాయంటే అలా అలాంటి వీడియోస్ పెట్టిన వెంటనే గంట రెండు గంటల కల్లా సేల్ అయిపోతున్నాయి. నిన్న కూడా నేను సాయంత్రం ఒక వీడియో మా విలేజ్లో ఇద్దరు దగ్గర రైతుల దగ్గర అనేది ఉన్నాయని చెప్పాను. తొంభై పొట్టేడు పిల్లలు త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయని చెప్పాను. ఆ పిల్లలు అనేది మనకి సేల్ అయిపోయి పెట్టిన గంట కల్లా మనకి అవి సేల్ అయిపోయినాయి. అవి అడ్వాన్స్ కూడా వాళ్ళు నాకు వేస్తున్నారు. రేపు అనేది, రేపు అంటే రేపు సోమవారం కాదు, మంగళవారం రోజు ఉదయాన్నే వచ్చి ఆ లోడ్ అనేది తీసుకెళ్తారు. ఆ తొంభై పిల్లలు మన అన్న వాళ్ళు కామారెడ్డి జిల్లా వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కొనున్నారు. అవి ఎంత కొన్నారు అనేది అనేది ఆ వీడియోలోని డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలి ఇంకేనా అలాంటి వీడియోస్ ఉంటే పంపించని. ట్రై చేస్తున్నా, మ్యాక్సిమం రేపు పల్లెల్లోకి విలేజ్లోకి వెళ్ళి అలాంటి వీడియోస్ ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా పంపిస్తాను. ఇంకా మన వీడియోస్ అంటే ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా, ఒక వీడియో తీసానంటే ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ మేకలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి సూటి మేక బ్రదర్, ఇది వచ్చేసి మనకి రెండు పిల్లలు టీన్స్ అనేది ఎంత ఉందంట, అది సూటి మీద అనేది ఉన్నాయి. ఆ మిగతా అన్ని మనకి మరక పిల్లలు వచ్చి పది మరక పిల్లలు, తొమ్మిది మరక పిల్లలు, ఒక పోతు పిల్ల అనేది వస్తుంది. పది మేకలు అంటే మేక ఒక పిల్ల అలా అనేది వస్తాయి. ఇక్కడ జత అనేది మనకి రెండు జీవాలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత అంటే నాలుగు జీవాలు, అంటే రెండు మేకలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. పది మేకలు పది పిల్లలు. ఇక్కడ మనకి పిల్ల మేక అనేది పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కదా, చిన్న పిల్లలు అనేది కాదు brother, maximum three months four months మధ్యలో అనేది మరక పిల్లలు అనేది వచ్చున్నాయి. మేకలు కూడా అనేది బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్ట కాకపోయినా వేరే కట్ట కూడా పద్దెనిమిది మేకలు తొమ్మిది పిల్లలు పదకొండు పిల్లలు అనేది ఉన్నాయి. అది కూడా మన ఛానల్లో వీడియో చూసుంటారు. ఇంకా మేకపోతులు రైతు వారీగా ఇరవై నాలుగు మేకపోతులు అనేది కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఆ రోజు అప్లోడ్ చేయాలా, టైం కుదరక అప్లోడ్ చేయాలి. ఇది అడ్రస్ మా విలేజ్ తెగచేర్ల విలేజ్లో ఉన్నాయి. కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.